ఎంతో మంది ఆధారపడి ఉన్నారు. మీరు కలపడానికి ఏం ఆస్కారం ఉంది? ఎందుకు కలుపుతా ఉన్నారు? మా డిమాండ్ ఒకటే ఏంటంటే, ఈ 49 జీవో ఏదైతే ఇచ్చిర్రో, ఈ 49/30/2025లో ఏదైతే మేలో ఇచ్చిర్రో దాన్ని ఇమీడియట్లీ శాశ్వతంగా రద్దు చేయాలి. మరి ఎందుకు తాత్కాలికంగా రద్దు చేసారు? మరి ఏ బేస్ మీద తాత్కాలికంగా రద్దు చేసారు? మరి వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ ఎలక్షన్ కాగానే మళ్ళా తర్వాత పెడదామన్న ఉద్దేశం ఉంది. మా డిమాండ్ ఒకటే ఏంటంటే, మీరు తాత్కాలికంగా రద్దు చేసినంత వరకు లేదా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి మేము రెడీగా ఉన్నాం. ఎంతమంది దీని మీద ఆధారపడి ఉన్నారు మీరు చూస్తా ఉన్న ప్రజలందరూ కామగలేరు. ఏదైతే ఈ ఫారెస్ట్ వల్ల ఉన్నారో ప్రతిసారి పోయినప్పుడు ఏదైతే పంట పండించుకుంటా ఉన్నారో కనుకంతో వాళ్ళని ఎన్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు, ఎన్ని కేసులు పెట్టా ఉన్నారు, ఈ ఫారెస్ట్ అధికారులు ఎన్ని కేసులు పెట్టారు. అరే వాళ్ళకి ఏదైతే మీరు ఇస్తా అన్నారో వాళ్ళకి ఇంతవరకు ఇవ్వలే. గత ప్రభుత్వం ఏం చేసిందంటే 15,000 మంది ఏదైతే ఉన్నారో 46,000 ఎకరాలు ఇస్తామని కేవలం 4,000 మందికి 16,000 ఎకరాలు ఇచ్చారు. ఎందుకు మా మభ్య మాటలు చెబుతా ఉన్నారు? మరి మీ ఏ విధంగా మీ రైతుల మీద ఏ ప్రేమ ఉన్నది? వాళ్ళకు ఒక్కటి ఏంటంటే ఏదైతే గ్రామ మీరు ఏదైతే ఉన్నదో ఒక బ్రిడ్జ్ పర్మిషన్ వస్తలేదు. మీరు జీవో ఇచ్చి చేసిన తర్వాత ఏదైతే సెంట్రల్ ఫండ్స్ వస్తున్నాయో దానికి పర్మిషన్ లేదు. మరి దీని మీద ఆధారపడి ఉన్నది. మరి ఆధారం ఏమి చూపిస్తా ఉన్నారు? ఇంతమంది ఆధారం ఉన్నది, ఇంతమంది దీని మీద బతా ఉన్నారు, ఒక ఆధారం చూపించకుండా మరి ఏ విధంగా జీవో పెట్టడానికి ఆస్కారం ఉంది? మరి ప్రజలంటే ఈ ఓట్లు మీకు అవసరం ఉన్నాయి, కానీ ఓట్లు అయిన తర్వాత మీరు వాళ్ళని ఏ విధంగా చూస్తా ఉన్నారు? అంటే దీని సామర్థ్యం ఉందంటే ఓడ దాటిన ఓడ మల్లన్న, బోడ దాటి ఓరు దాటినాక బోడ మల్లన్న అనే రకంగా మీది ఉన్నది. ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫు నుండి, ఇమ్మీడియట్లీ ఈ 49 జీవో ఏదైతే ఉందో అది రద్దు చేసినంత వరకు పెద్ద ఎత్తున దీనికి భారతీయ జనతా పార్టీ ఆందోళన చేస్తూ ఉంటది. ప్రజల పక్షాన ఉన్నది. ఈ 339 గ్రామాలు ఏదైతే ఉన్నదో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మీరే ఉన్నది. యాక్చువల్ ఏంటంటే ఎవరైతే ట్రైబల్స్ ఉన్నారో వాళ్ళకి ఫెసిలిటీ ఇవ్వడానికి స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా యాక్ట్ ఉంది. యాక్ట్ ప్రకారం కూడా వాళ్ళకి ఏం ఫెసిలిటీ ఇస్తా ఉన్నారు? ఉన్న ఫెసిలిటీ తీయడానికి మీకు ఆస్కారం ఉంది. ఈ ఫెసిలిటీ తీయడానికి మీకు ఎంత ధైర్యం ఉంది? మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ డిమాండ్ను ఈ 49 జీవో పూర్తిగా శాశ్వతంగా రద్దు చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే ఏదైతే సర్పంచులు 4 మంది సర్పంచులు ఉన్నారో, ఈ దర్జీ సర్పంచ్ కూడా వన్ ఆఫ్ the member, 4 సర్పంచులు ఉన్నారు. అరే మీ ముంగట్నే ఆ జీవో కాల్ చేసిన దర్జీ సర్పంచ్ మీరు చూస్తా ఉన్నారు. కర్జీ సర్పంచ్ జీవో కాల్ చేసిన సందర్భంగా మీరు చూస్తా ఉన్నారు. మేము కేవలం ఏంటంటే నామమాత్రానికి ఆ సర్పంచులు ఏదైతే ఉన్నారో ఆ సర్పంచుల పేర్లు పెట్టడం జరిగింది. ఎక్కడన్నా గ్రామ సభ పెట్టి ఏ గ్రామ పంచాయతీ అయినా తీర్మానం చేసిందా? ఒక్క గ్రామ పంచాయతీ 339 గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఒక్క గ్రామ పంచాయతీ తీర్మానం చేసిన కాగితం చూపిమని చెప్తా ఉన్నాం. కేవలం ఏంటంటే ఆఫీసర్లను పెట్టి మభ్యపెట్టి వీళ్ళు చేస్తా ఉన్నారు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రజల తరఫు నుండి. ప్రజలందరూ వాళ్ళు కోరుకునేది ఏంటంటే దాని మీద ఆధారపడి పంటలు పండిస్తా ఉన్నారు. అరే కనీసం కొంతమంది ఊర్లోకి పోయి వచ్చిన ఆ ఊర్లో కనీసం ఆ కట్టెలు కొట్టుకోవడానికి, వంట కొట్టడానికి ఆ కట్టెలు కూడా కొట్టనిస్తలేరు అధికారులు అని చెప్తా ఉన్నారు. కనీసం కట్టెలు కొడితే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, దాని మీద ఆధారపడి ఉన్న వాళ్ళను ఏ బేస్లో మీరు చేస్తూ ఉంటారు? అక్కడ చూడండి, మహారాష్ట్రలో ఏ విధంగా నడుస్తా ఉన్నది, ఇక్కడ ఏ విధంగా నడుస్తా ఉన్నది, దీనికి ఎంత గ్యాప్ ఉన్నది, దీని మీద కాగజ్ నగర్ ఏదైతే ఏ బేస్ అయితే ఉన్నదో ఆ బేస్ను మొత్తం కొలాబ్ చేస్తా ఉన్నారు. ఈ బేస్ను మొత్తం కొలాబ్ చేయడానికి మీకు అధికారం ఎవరు ఇచ్చారని చెప్తా ఉన్నాం. ఈ ఏదైతే జీవో ఉన్నదో ఈ జీవోను తాత్కాలికంగా పర్మనెంట్ గా దీన్ని రద్దు చేయాలని, మీరు టెంపరీ రద్దు చేయడానికి మేము దాన్ని సపోర్ట్ చేస్తలేం. పర్మనెంట్ రద్దు చేయడానికి మేము భారతీయ జనతా పార్టీ తరఫు నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం.